కబడ్డీ, కబడ్డీ, కబడ్డీ. చెప్పులేవి నీవే? బండిలో ఉన్నాయా? బండిలో ఉన్నాయా? ఎలుపునా పోయి పట్టు అంత ఎలుపుందా నీకు?
నారాయణపల్లి నారాయణప్ప. నేను 3 ఎకరాలు పందిరేసి బీరు పెట్టినాను. రాత్రి అకాల వర్షం వల్ల పడిపోయింది. పడిపోయింది, పందిరి ఎత్తే రాదు. 6 లక్షలు పెట్టుబడి పెట్టి పెట్టినాను. దాదాపు 60 టన్నులు, 60-70 టన్నులు నాలుపేలు అయింది. ప్రభుత్వం నన్ను ఆదుకోవాలి. ముద్దినాయనపల్లి నారాయణప్ప అని నేను రైతు. 3 ఎకరాలు బీరు పెట్టినాను. వాన గాలి వలన పడిపోయింది. 6 లక్షలు పెట్టుబడి పెట్టినాను. ఇక నాకు ప్రభుత్వం ఆదుకోవాలి. దాదాపు 50-60 టన్నుల కాయ నాకు నష్టము, రైతు నష్టపోయినాను. ప్రభుత్వం నన్ను ఆదుకోవాలి.